ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. 24 గంటల్లో మీ కోరికను నెరవేర్చే పవర్ఫుల్ డే, 2025 సంవత్సరంలో అతి పెద్ద మ్యాజిక్ డే. ఇలాంటి రోజు 9 సంవత్సరాల వరకు మరలా రాదు. ఇలాంటి రోజును మిస్ అవ్వకండి. మన ఛానల్లో కొన్ని పర్టికులర్ డేస్, కొన్ని పర్టికులర్ టైమింగ్స్ గురించి చెప్పుకుంటున్నాము. అలాంటి రోజున మనం చేసే చిన్న పూజైనా పరిహారమైనా మనకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి అద్భుతమైన రోజు ఎప్పుడు వచ్చిందంటే జూన్ 3, 2025 సంవత్సరం. మీరు ఎంత నమ్మకంతో చేస్తే అంత ఫాస్ట్గా రిజల్ట్ ఇస్తుందన్నమాట. అలాంటి మ్యాజిక్ డే రోజున మనం చేయవలసిన చిన్న పరిహారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. జూన్ 3, 2025 సంవత్సరం మనకు 369 యోగం ఏర్పడుతుంది. ఈ రోజు మనకు చాలా ఇంపార్టెంట్ డే అనమాట. 369 యోగం ఎలా ఏర్పడుతుందంటే డేట్ 3, మంత్ 6, ఇయర్ 2025. అంటే 2 + 2 + 5 యాడ్ చేస్తే 9 వస్తుంది. 369 యోగం ఏర్పడుతుంది. ఇది మరలా 2034 సంవత్సరంలో వస్తుంది. ఇప్పుడు మిస్ అయిపోతే మరలా 2034 సంవత్సరంలో చేయాల్సి వస్తుందన్నమాట. 9 ఇయర్స్కి వస్తుందన్నమాట. అంత అద్భుతమైన మిరాకిల్ డే అనమాట. 369ని ఏమని చెప్తారు? Nikola Tesla నెంబర్ అని చెప్తారు. ఈ 369 నెంబర్ ఎందుకంత ఇంపార్టెంట్ అంటే 3 అనే నెంబర్ దేవతల గురువు బృహస్పతికి సంబంధించింది. మన మైండ్కి రిలేటెడ్గా ఉంటుంది. థింకింగ్ మరియు క్రియేషన్కి సంబంధించింది. ఇక 6 నెంబర్ శుక్ర భగవానుడికి సంబంధించింది. లగ్జరీ లైఫ్ని ఇవ్వటానికి బాడీకి సంబంధించి ఫ్లో మరియు బ్యాలెన్స్కి సంబంధించింది 6 నెంబర్. అదేవిధంగా 9 నెంబర్ manifestation నెంబర్, mars యొక్క నెంబర్. ఈ రోజున జూన్ 3వ తేదీన jupiter మరియు veenus మరియు mars ఈ 3 గ్రహాల కలయిక చాలా పవర్ఫుల్ డే అన్నమాట. ఈ రోజు universe యొక్క ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. కావున ఇలాంటి రోజును మనం అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ఒక 2 డేస్ ముందే చెప్తున్నాను కాబట్టి మీరు టైమింగ్స్ అలారం పెట్టుకోండి, ఫోన్లో అలారం పెట్టుకోండి. మనం మొదటిది ఎర్లీ morning చేయవచ్చు. అక్క నేను జాబ్కు వెళ్తున్నానక్క, నేను తొందరగా చేసేసి వెళ్ళిపోవాలంటే ఒకటి ఎర్లీ morning చేయాలి, ఇంకొకటి afternoon, ఇంకొకటి evening మరియు night. 3 టైమింగ్స్లో చేయాలి. బ్రహ్మ ముహూర్త సమయంలో 3 AM చేయవచ్చు, afternoon 3 PMకి చేయవచ్చు, సాయంత్రం 6కి చేయవచ్చు, లేకపోతే 9కి చేయవచ్చు. ఈ టైమింగ్స్లో మీరు చేయవచ్చు. లేకపోతే మీరు వర్క్ చేసే చోట ఎక్కడ ఫ్రీగా ఉంటే అక్కడైనా చేయవచ్చు. ట్రావెలింగ్లో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు. ఎలాంటి రూల్స్ లేవు. నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చేయవచ్చు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు. మీరు నమ్మకంతో చేయాలి. మనకు కావాల్సింది వేలకు వేలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఒక వైట్ పేపర్ చాలు. బ్లూ కలర్, రెడ్ కలర్ పెన్ని తీసుకోండి. స్కెచ్ పెన్ కానీ మార్కర్ని కానీ తీసుకోండి. కొంచెం పసుపుని తీసుకోండి. ఒక చిటికెడు పసుపుని తీసుకోండి. దాంట్లో వాటర్ని కలిపి లిక్విడ్ పేస్ట్ లాగా చేసుకుని మీరు ఒక చిటికెడు అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. వైట్ పేపర్ మీద 3 డాట్స్ పెట్టండి. 3 డాట్స్ పెట్టిన తర్వాత మీ కోరికను 3 సార్లు రాయండి. ఒకే ఒక కోరిక గురించి రాయాలి. ప్రజెంట్ టెన్స్లో రాయాలి. నేను ఉదాహరణకు నేను ప్రతిరోజు నా జీవితంలోకి ఆనందం, లేదా నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను అదృష్టవంతుడిని, నేను అదృష్టవంతుడిని, నేను అదృష్టవంతుడిని, నేను కోరుకున్న వ్యక్తితో నా వివాహం జరిగింది, నేను కోరుకున్న వ్యక్తితో నా వివాహం జరిగింది, నేను కోరుకున్న వ్యక్తితో నా వివాహం జరిగింది. ఇలా 3 సార్లు రాయండి. మీ కోరిక ఏదైనా ప్రజెంట్ టెన్స్లో 3 సార్లు రాయండి. I am attracting happiness and wealth into my life every day. మీకు నచ్చిన భాషలో మీరు రాసుకోవచ్చు. తర్వాత నా ఎగ్జామ్స్లో నేను మంచి మార్కులు సాధించాను, నా ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించాను, నా ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించాను. మీరు అబ్రాడ్ వెళ్దాం అనుకుంటున్నారు, ఆ పేరు రాసుకోండి. ఇప్పుడు నేను న్యూజిలాండ్ వెళ్ళాను, ఇప్పుడు నేను అమెరికా వెళ్ళాను. ఇలా మీ ఇష్టం, ఏ పేరైనా రాసుకోండి. 3 సార్లు రాయండి. ఒకే సెంటెన్స్లో రాయాలి. తర్వాత రెండోసారి రాసేటప్పుడు ఈ పేపర్ మీదే మీరు రాయవచ్చు. అక్క నాకు పేపర్ సరిపోలేదు అన్నవాళ్ళు ఇంకొక పేపర్ మీద అయినా రాసుకోవచ్చు, ఎలాంటి రూల్స్ లేవు. రెండోసారి రాసేటప్పుడు మధ్యాహ్నం రాయాలి. 6 టైమ్స్ రాయాలి అదే కోరికను. morning ఏ కోరిక రాశారో అదే కోరికను 6 టైమ్స్ రాయాలి. కానీ పైన రాసేటప్పుడు 6 6 6 6 6 అని 6 సార్లు రాసిన తర్వాత, 6 సార్లు 6 నెంబర్ రాసిన తర్వాత మీ కోరికను 6 సార్లు రాయండి. మొదట ఏం చేశారు? 3 పసుపు డాట్స్ పెట్టి తర్వాత మీ కోరికను 3 సార్లు రాశారు. ఇది morning రాశారు. afternoon 6 నెంబర్స్ని రాసిన తర్వాత 6 నెంబర్స్ని 6 టైమ్స్ రాసిన తర్వాత మీ కోరికను 6 సార్లు ప్రజెంట్ టెన్స్లో రాయాలి. తర్వాత థర్డ్ టైం ఎప్పుడు రాయాలంటే రాత్రిపూట రాయవచ్చు, లేకపోతే evening అయినా రాయవచ్చు. ఇప్పుడు థర్డ్ టైం రాసేటప్పుడు రెడ్ కలర్ పెన్ని యూస్ చేయండి. రెడ్ కలర్ స్కెచ్ పెన్ కానీ మార్కర్ కానీ యూస్ చేయండి. అక్కడ రెడ్ కలర్ లేదు అన్న పక్షంలో మీరు బ్లూ కలర్ అయినా యూస్ చేయండి. ఇప్పుడు 999 అని 3 సార్లు రాయండి. 3 సార్లు రాసి 9 సార్లు మీ కోరికను రాయండి. ఈ పేపర్ని 9 సార్లు రాసిన తర్వాత ఈ పేపర్ని ఫోల్డ్ చేసేసి మీ పిల్లో కింద పెట్టి పడుకోండి. దగ్గరలో ఒక గ్లాస్తో వాటర్ని పెట్టండి. గాజు గ్లాస్ అయినా స్టీల్ గ్లాస్ అయినా ఏ గ్లాస్ అయినా పర్లేదు, ఒక గ్లాస్తో వాటర్ని పెట్టండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆ గ్లాస్ వాటర్ని చూస్తూ మీరు రాసిన కోరికను మరలా ఇంకొకసారి చెప్పండి. నేను ప్రతిరోజు నా జీవితంలోకి ఆనందం మరియు సంపదను ఆకర్షిస్తున్నాను అని చెప్పండి. మీరు ఏ కోరిక రాస్తే ఆ కోరిక గురించి చెప్పుకోండి. చెప్పిన తర్వాత ఈ పేపర్ని మీ పెరట్లో ఏదైనా చెట్టు మొదట్లో పెట్టి మట్టి వేసేయండి. తులసి చెట్టులో పెట్టినా పర్లేదు, లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో అయినా పెట్టేయండి. తర్వాత ఈ గ్లాస్ వాటర్ను కూడా ఆ పెట్టిన చోటే పోసేయండి. ఒకసారి ట్రై చేయండి, నమ్మకంతో చేయండి. 1000% మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఎటువంటి నెగిటివ్ థాట్స్ లేకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ చేయండి. June 3 రోజున మీరు ఎవరితోనూ గొడవ పడవద్దు, పాజిటివ్గా ఉండండి. మీ కోరిక నెరవేరింది అని కాన్ఫిడెంట్గా ఉండండి. మీ గోల్స్ రీచ్ అవడానికి ఇలాంటి రోజు మరలా రాదు. కావున మీరందరూ ఒకసారి ట్రై చేయండి. 369 మేనిఫెస్టేషన్ టెక్నిక్ చాలా అంటే చాలా పవర్ఫుల్. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు 369 అని కామెంట్ చేయండి. 369 అని కామెంట్ చేయటం వల్ల మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి వైబ్రేషన్ ఇస్తుంది. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున మీరందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.